హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్ది అంటారు మన పెద్దవాళ్ళు. వెనకటికట ఒక వ్యక్తిని అంచనా వేయటానికి ఆ వ్యక్తి మాట్లాడే విధానము, మాట్లాడే పద్ధతి, ఈ రెండు చూసి ఒక అంచనాకు వచ్చేవాళ్ళట. అతని స్థాయి ఏంటి, అతను మంచివాడా కాదా అనేటువంటిది. అంటే అతను వేసుకున్న బట్టలు చూసో, వేసుకున్న ఆభరణాలు చూసో, పెట్టుకున్న వాచి చూసో, ఇలా కాకుండా మాట్లాడే పద్ధతి, విధానం, మాట తీరు ఇవి చూసి ఒక అంచనాకు వచ్చేవాళ్ళట మన పెద్దవాళ్ళు. వెనకటికి ఒక సామెత కూడా ఉంది, కాలు జారినా వెనక తీసుకోవచ్చు కానీ నోరు జారితే వెనక్కి తీసుకోలేమని. అంటే మాటకున్న ఇంపార్టెన్స్ అలా ఉంటుంది. ఎందుకు మాట గురించి ఇంతగా నొక్కి నొక్కి చెప్తున్నాను అంటే, ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట తీరు గురించి మనం వీడియోలో చెప్పుకోబోతా ఉన్నాం. నేను ముందుగా వినిపిస్తాను, వినిపించిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
గల్లీలకు వచ్చి అయ్యో సిపాడు ఇక్కడ మట్టి ఉన్నది, అయ్యో ఇక్కడ చెత్త ఉన్నది అని అంటున్నాడు. ఆ చెత్త నా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా పదేళ్ళు. ఈ చెత్త పెరగడానికి, ఈ మోరీలు నిండడానికి, ఇవన్నీ సర్వ దరిద్రాలకు సర్వ రోగాలకు కారణం వాడే కాదా? ఆ మున్సిపల్ చెత్త కుడి కాడ కట్టేయండి ఒక రోజు, అప్పుడు తెలుస్తుంది. పదేళ్ళు మంత్రి ఉండి బలిచి బెంచ్ కార్లలో తిరిగిండు. ఇవాళ బెంచ్
విన్నారు కదా రేవంత్ రెడ్డి గారి మాటలు. రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో అసెంబ్లీలో పెద్ద ఉపన్యాసం ఇచ్చిండు. ఎవరు జర్నలిస్టులు, ఎవరు జర్నలిస్టులు కాదు అనేది ఒక పెద్ద ఉపన్యాసం. కారణం ఏంటంటే, తన్వి యాదవ్ అనేటువంటి ఒక అమ్మాయి, ఒక రిపోర్టరు, సోషల్ మీడియాలో అప్పుడప్పుడు ఎదుగుతూ ఉంది. ఆమె పబ్లిక్ బయట తీసుకుంటే ఒక ముసలి వ్యక్తి, ముసలి తాత ఒక ఆయన రేవంత్ రెడ్డి గారి గురించి పర్సనల్గా అబ్యూజ్ చేసిండు, తిట్టిండు. ఆ తిట్టిన దాన్ని వీళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేసిన దానికి రేవంత్ రెడ్డి గారి కోపం వచ్చింది. ఆహా, ముఖ్యమంత్రిని పట్టుకొని తిట్టిస్తారా మీరు, ముఖ్యమంత్రిని పట్టుకొని తిట్టించి వీడియోలు అప్లోడ్ చేస్తారా మీరు అని వెరీ నెక్స్ట్ డే ఆ అమ్మాయి తన్వి యాదవ్ అరెస్ట్ అయ్యారు. ఆ ఛానల్ ఎడిటర్గా ఉన్నటువంటి రేవతి గారు అరెస్ట్ అయ్యారు. ఇద్దరు ఉమెన్స్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. దాని మీద అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఉపన్యాసం ఇచ్చారు. అసలు జర్నలిస్ట్ అంటే ఎలా ఉండాలి, ఏది జర్నలిజం, ఏది జర్నలిజం కాదు అనేది పెద్ద ఉపన్యాసం ఇచ్చారు. మాట తీరు గురించి, రేవంత్ ముఖ్యమంత్రి గారి పొజిషన్లో ఉన్న వ్యక్తి గురించి, వాళ్ళ కుటుంబాల గురించి, కుటుంబాల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి ఎవరైనా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకోను అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి వార్నింగు ఎవరికి పనిచేయాలి? రేవంత్ రెడ్డి గారికే పనిచేయాలిగా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చట్టాలు కఠినంగా ఉంటాయి, తీసపై జైల్లో పడేస్తాం, మాట తూలితే అన్నారు. ఇవాళ ఆయన అరెస్ట్ చేయించుకుంటారు ఆయన ప్రభుత్వంలో?
ఏంటి భాష ఏంటి, చెప్పే నీతులేంటి, మాట్లాడే భాష ఏంటి అని మిమ్మల్ని అంటే మీకు కోపం వస్తుంది. మీరు ఇంకెవరినైనా అనొచ్చు, ఏమైనా అనొచ్చు. ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకున్న కంటెంట్ ఏంటి? పదేళ్ళు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆరే ఉన్నారు. ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా పదేళ్ళు పనిచేసి ఈరోజు జూబ్లీహిల్స్కి వచ్చి ఇక్కడ చెత్త ఉంది, ఇక్కడ చెత్త కుప్ప ఉంది అని మాట్లాడతారేంటి? ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ క్లీన్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి టూ ఇయర్సే కదా, పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, పదేళ్ళు కేటీఆర్ మంత్రిగా ఉన్నారు కదా, ఎందుకు చేయలేదు అని అడగాలన్నది రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం. అడిగే విషయాన్ని పద్ధతిగా అడగొచ్చు, కానీ ఇలా అడుగుతారా? రేవంత్ రెడ్డి గారు మాస్ లీడరు, మాటలతో జనాన్ని ఆకట్టుకోగలరు, మాటలతో ఆకట్టుకొని తక్కువ టైంలో ముఖ్యమంత్రి పొజిషన్ దాకా వచ్చారు, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు నాకు. కానీ ఒక్కసారి ముఖ్యమంత్రి పొజిషన్లో కూర్చున్న తర్వాత ఆ హుందాని, ఆ గౌరవాన్ని కాపాడుకోవాలి, భాషని కంట్రోల్ చేసుకోవాలి, నోటి దూలను తగ్గించుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి ప్లస్ మైనస్ ఆయనే. తక్కువ టైంలో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత పెరగటానికి, కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరగటానికి సంక్షేమ పథకాల అమల్లో ఉన్న లోపాలు, పరిపాలన విధానం కారణాలైతే, ఇంకొక కారణం రేవంత్ రెడ్డి గారి నోటి దూల. రేవంత్ రెడ్డి గారి మాట తీరు ఇవాళ జనం అసహించుకునే విధంగా ఉంటా ఉంది. గతంలో కేసీఆర్ గారిని ఉద్దేశించి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, ఇప్పుడు కేటీఆర్ గురించి మాట్లాడుతున్న మాటలు, అంటే కేటీఆర్ గురించి ఇప్పుడే కొత్తగా మాట్లాడాను కదా, గతంలో అనేక సార్లు మాట్లాడారు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా అనొచ్చు, కేటీఆర్ కూడా అంతకన్నా ఎక్కువే మాట్లాడారు కదా అంటే, ఆయన మాట్లాడితే ఆయన్ని తప్పు అందాం. ఇక్కడ ఒకరిని ఒప్పంటాం ఒకరిని తప్పంటాం మన ఉద్దేశం కాదు. కానీ ముఖ్యమంత్రి పొజిషన్ కదా, ఇక్కడ సీఎం చైర్లో ఉన్న వ్యక్తి కదా, రాజ్యాంగబద్ధ పోస్టులో ఉన్నాడు కదా, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వ్యక్తి కదా, అందులో ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో పెద్ద పెద్ద నీతులు చెప్పారు కదా, ఆయన అంటే కోపం వచ్చింది, ఆయన ఎవరినైనా ఏమైనా అనొచ్చు. ఏంటిది? ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఎంత అసహించుకుంటారు? ఇప్పటికే middle class, above middle class కాంగ్రెస్ని అసహించుకుంటా ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఒక పక్కన వీరంతా రౌడీలు, గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారికి పేరు పెట్టి మరీ ప్రచారం చేస్తూ ఉంది. వీటిని ఖండించుకోవాల్సిన రేవంత్ రెడ్డి గారు, తన హుందాని కాపాడుకోవాల్సిన రేవంత్ రెడ్డి గారు, తన స్థాయిని ప్రూవ్ చేసుకోవాల్సిన రేవంత్ రెడ్డి గారు ఇలా నోరు జారితే ఎవరిదండి పరువు పోయేది? ఎవరిక ఏ పార్టీకి ఇబ్బంది? ఇప్పుడు ఇక్కడ నవీన్ యాదవ్ అనే ఒక బీసీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇప్పుడు ఆ అభ్యర్థికి ఎంత ఇబ్బంది అవుద్ది ఈ నోటి దూల? జూబ్లీహిల్స్లో చాలామంది మిడిల్ క్లాస్ ఓటర్స్ ఉంటారు. ఇలా వాళ్ళంతా కూడా రేవంత్ రెడ్డి గారి మాట తీరుని ఓ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇలా ఉంటుంది అనుకుంటే, ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఒక పక్కన రౌడీలు టికెట్ ఇచ్చారు, రౌడీలు తిరుగుతున్నారని ప్రచారం చేసుకొస్తా ఉంది.
ఈ టైంలో ఎంత జాగ్రత్తగా, ఎంత క్లాసుగా, ఎంత పద్ధతిగా ప్రచారంలోకి వెళ్ళాలి. ఇప్పుడు అడిగిన విధానాన్ని నేను తప్పంటలేదు, అడిగిన ప్రశ్నని తప్పంటలేదు, కానీ అడిగినటువంటి పద్ధతిని తప్పంటున్నాను, క్వశ్చన్ తప్పంటలే, క్వశ్చన్ అడిగిన తీరుని తప్పంటున్నాను. కాబట్టి ఏదేమైనా రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడితే మాత్రం మీకు ఇబ్బంది, వ్యక్తిగతంగా మీ పార్టీకి ఇబ్బంది. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని మీరే క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ స్థాయిని మీరు మీ మాటలతో కిల్ చేసుకుంటున్నారు. దయచేసి ఇలా చేయకండి. మీకు ఒక చిన్న మాట చెప్తాను. ఒకసారి పళ్ళు నాలిక మాట్లాడుకుంటూ ఉంటాయట. నాలిక పళ్ళతో అంటదట, ఎంత కఠినమైన పదార్థాన్నైనా కొరికి మీరు నాకు ఇవ్వటం వల్లే నాకు రుచి తెలుస్తూ ఉంది, మీకు రుణపడి ఉంటాను, మీకు ఏదైనా సహాయం చేయగలనా అని నాలిక పళ్ళని అడుగుతుందట. అప్పుడు ముప్పై రెండు పళ్ళు కలిసి నాలిక చెప్తాయట, నువ్వు మాకు ఉపకారం చేయకపోయినా పర్లేదు కానీ అపకారం చేయకు అని అంటాయట. ఎందుకు? నాలిక తిరుగుతుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడితే, ఏది పడితే అది మాట్లాడితే అవతల వాళ్ళు ఏం చేస్తారు? మూతి పళ్ళు రాలగొడతారు. మాట్లాడేది నాలుక, నరం లేని నాలుక, పనిష్మెంటు పళ్ళకు దొరికింది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను మాట్లాడే మాట తీరులో మార్పులు చేసుకోవాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.